Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో ఒక న్యాచురల్ హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక గ్లాస్ బౌల్ తీసుకొని అందులో డ్రై రోస్టెడ్ కలోంజీ పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే dry roasted onion peel powder ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే డ్రై రోస్టెడ్ ఆమ్లా పౌడర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. డ్రై రోస్టెడ్ టర్మరిక్ పౌడర్ పసుపు పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే డ్రై రోస్టెడ్ వెల్లుల్లి తొక్కల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇండిగో పౌడర్ వేసుకోవాలి ఒక నాలుగు టేబుల్ స్పూన్స్. నేను బయో ఆర్గానిక్ ఇండిగో పౌడర్ వేసుకుంటున్నాను. ఈ పౌడర్స్ అన్ని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఒక టీ స్పూన్ కలుపుకోవాలి. తర్వాత ఈ పౌడర్స్ అన్నీ వేడి నీళ్ళు వేస్తూ పేస్ట్లా చేసుకోవాలి. ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఫైనల్గా అలోవెరా జెల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే న్యాచురల్ హెయిర్ ప్యాక్ రెడీ. ఇది ఒక ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలండి. అంతకన్నా ఎక్కువ ఉంచకూడదు. మ్యాక్సిమం అయితే ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి. టెన్ మినిట్స్ అయ్యాక ఇలాగ పైన టాప్లో డార్క్ కలర్ లేయర్లా ఉంటుంది. హ్యాండ్ గ్లౌజ్ యూస్ చేసి హెయిర్ ప్యాక్ మనం పెట్టుకోవాలి. హ్యాండ్ గ్లౌజ్ యూస్ చేయకపోయినా పర్వాలేదండి, హెయిర్ హ్యాండ్కి ఏమంత బ్లాక్ కలర్ అంటదు. ఎక్కడ గ్రే హెయిర్ ఉందో అక్కడ ఈ ఇండిగో పేస్ట్ని మనం అప్లై చేసుకోవాలి. ఇది అప్లై చేసిన తర్వాత ఒక వన్ టు టూ అవర్స్ అలాగే ఉంచేసి తర్వాత వాటర్ వాష్ చేసుకోవాలి. డ్రై అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని ఆ నెక్స్ట్ డే షాంపూ వాష్ చేసుకోవాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. గ్రే హెయిర్ బ్లాక్గా మారిపోతుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.